అందరికీ నమస్కారం. రేపే mukkoti ekadasi. mukkoti ekadasi నాడు స్నానం చేసేటువంటి నీటిలో ఈ వీడియోలో చెప్పినటువంటి పదార్థాలని కలుపుకొని ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారికి, వారి కుటుంబంలో ఉన్నవారికి ఎటువంటి ఇబ్బందులు దోషాలు లేకుండా లక్ష్మీ కటాక్ష ప్రాప్తి కలగబోతుంది. ఈ 2023వ సంవత్సరంలో డిసెంబర్ 23వ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైనటువంటి ముక్కోటి ఏకాదశి. ఈ ఏకాదశి నాడు మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకునే ముందు అభ్యంగన స్నానం చేసేటప్పుడు ఆ స్నానం నీటిలో కొన్ని పదార్థాలు కలుపుకొని స్నానం ఆచరించి ఆ విష్ణుమూర్తిని దర్శించుకుంటే మనం పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడమే కాదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. భగవంతుడే మన వెన్నంటి ఉండి మనకు విజయాలని అందిస్తూ ఉన్న చందంగా మన జీవితంలో మార్పు అనేది వస్తుంది. సమస్య ఏదైనా సరే ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ తప్పక పాటించండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మంచి ప్రయోజనం మీరు పొందుతారు. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కోటి పుణ్యాలకి సాటి ఒక ముక్కోటి అంటారు. ఏడాదికి ఏకాదశులు 24 వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన తరువాత మకర సంక్రమణం వరకు జరిగే సమయం మధ్యలోనే ఈ ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిలు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం ద్వారా భక్తులు భగవంతుని దర్శించుకుంటూ ఉంటారు. అంతేకాదు, ముక్కోటి దేవతలతో కలిసి ఆ విష్ణుమూర్తి మనల్ని ఆశీర్వదిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం ద్వారా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారి కుటుంబంలోని సమస్యలన్నీ తొలగిపోతాయని భక్తులు భావిస్తూ ఉంటారు. అలాగే ఆ శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తిని దర్శించుకోవటానికి వైకుంఠానికి తరలి వెళ్లే ముక్కోటి దేవతలతో కలిసి స్వామివారు భూలోకానికి వచ్చే సందర్భమే వైకుంఠ ఏకాదశిని మన పురాణాలు చెప్తున్నాయి. ఇది ఎంతో పరమ పవిత్రమైనటువంటి రోజు. సాధారణంగా మనం విష్ణుమూర్తిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని శనివారం నాడు పూజిస్తాము, అర్చిస్తాం. శనివారం నాడు ప్రత్యేకంగా ఆ విష్ణుమూర్తికి సేవలు చేస్తూ ఉంటాం. అలాంటి శనివారము అలాగే ఏకాదశి రెండూ కూడా ఈసారి కలిసి రావటం అనేది ఎంతో విశిష్టతని సంతరించుకున్నటువంటి రోజు. సాధారణంగా చాలామందికి ఈసారి ముక్కోటి ఏకాదశి ఎప్పుడు జరుపుకోవాలనే సందేహం ఉంది. ఏకాదశి తిథి ఎప్పుడున్నప్పటికీ కూడా సూర్యోదయం ఏకాదశి తిథిలో ఎప్పుడు ఏర్పడిందో చూసి ఆనాడే మీరు ఏకాదశి జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ 2023 డిసెంబర్ 22 శుక్రవారం నాడు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది ఉదయం 9 గంటల తర్వాత. అయితే సూర్యోదయం అప్పటికే అయిపోతుంది కాబట్టి 22 శుక్రవారం మీరు ఏకాదశి పర్వదినంగా భావించక్కర్లేదు. సూర్యోదయం 23 శనివారం ఉదయం అవుతుంది ఏకాదశి తిథి. అంటే 8 గంటల లోపు మీరు ఈ ఏకాదశ వ్రతాన్ని ఆచరించేవారు, పూజలు చేసేవారు, ఉత్తర ద్వార దర్శనం చేసుకునేవారు పూర్తి చెయ్యండి. ఇక ఆ తర్వాత దాన ధర్మాలకి ఆ మిగతా రోజుని కేటాయించుకోవచ్చు. ఉపవాసాలకి, జాగరణకి, జపం చేసుకోవటానికి మిగతా సమయాన్ని మీరు నిర్మోహాటంగా కేటాయించుకోవచ్చు. కాబట్టి గుర్తుంచుకోండి, ఎలాంటి సందేహం లేకుండా శనివారం నాడు ఉదయం 8 గంటల లోపు ఏకాదశి వ్రతాన్ని, పూజల్ని పూర్తి చెయ్యాల్సి ఉంటుంది. అలాగే ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని ఈ రోజునే దర్శించుకున్నారని ఒక పురాణ గాథ ఉంది. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరొచ్చిందంట. అలాగే మధుకైటభటులనే రాక్షసులకి శాప విమోచనం కలిగించి వారికి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడు విష్ణు భగవానుడు. తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలినటువంటి ఉత్తర ద్వారాన్ని నిర్మించి స్వామివారిని దర్శించుకుంటారో వారికి మోక్షం కలుగుతుందని, అలా మోక్షం ప్రసాదించమని వేడుకున్నారట ఆ రాక్షసులు. అప్పటినుంచి ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. ఈ ఏకాదశి నాడే వైకుంఠంలోని విష్ణుమూర్తి వారి ఆంతరంగిక ద్వారాలు తెరుచుకున్నాయి కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు స్థిరపడింది. హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించేటువంటి రోజు ఈ ఏకాదశి. అలాగే మరొక కథ కూడా ఉంది. మురాసురుడనే రాక్షసుని సంహరించటానికి విష్ణుమూర్తి నుంచి ఒక అంశ వెలువడిందట. ఆమె ఏకాదశి అనే దేవత. ఏకాదశి సేవకు మెచ్చిన విష్ణుమూర్తి తిథుల్లేకెల్లా ఏకాదశి గొప్ప తిథిగా ఎంచబడుతుందని, ఎవరైతే ఆ రోజు నిష్టగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారనే వరాన్ని ఇచ్చారు. అందుకే ప్రతి ఏకాదశి నాడు మన పెద్దలు క్రమం తప్పకుండా ఉపవాసం చేస్తారు. దీనివల్ల ఏకాదశి ఫలం అనే పుణ్యము, ఆరోగ్యమనే పురుషార్థము రెండూ లభిస్తాయి. సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే ఈ ధనుర్మాసంలోని mukkoti ekadasi నాడు కనుక ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి మిగతా ఏకాదశి రోజులన్నింటిలోనూ ఉపవాసం ఉన్నంత ఫలం దక్కుతుందని నమ్ముతూ ఉంటారు. అలాగే వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా ఏకాదశ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రత విధానం ప్రకారం దశమి రాత్రి నుంచే ఉపవాసానికి ఉపక్రమించాల్సి ఉంటుంది. ఏకాదశి నాడు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలి, ఆహారానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఏకాదశి నాడు బియ్యంలో మురాసురుడు నివసిస్తాడని చెప్తారు. కాబట్టి బియ్యంతో చేసిన ఆహార పదార్థాల్ని పూర్తిగా నిషిద్ధమని చెప్తారు.
అలాగే ధ్యానంతో, జపతపాలతో, ఉపవాసంతోనే కాలాన్ని గడపాలి అంటారు. భగవన్నామస్మరణకి ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. ఆకలి, నిద్ర ఇలాంటి సుఖాల్ని త్యజించి వాటిని తట్టుకొని, ముఖ్యంగా వాటిని అదుపులో ఉంచుకొని ఏకాదశ వ్రత విశిష్టతని తెలుసుకొని ఆ మరునాడు ద్వాదశి నాడు ఎవరికన్నా అన్నదానం చేసిన తర్వాత ఉపవాసాన్ని విరమించాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే నిష్టగా పాటిస్తారో ఏకాదశి వ్రతాన్ని వారికి ఆ భగవంతుని ఆశీర్వాదాలు మెండుగా ఉంటాయి. కష్టాలన్నీ తొలగిపోతాయి. మనం మనసు పెట్టి ఆ భగవంతుణ్ణి విశ్వసించి కోరుకున్న ప్రతి కోరికని కూడా ఆ భగవంతుడు నెరవేరుస్తాడు. అందుకే భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఏకాదశి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఏకాదశి నాడు సూర్యోదయం తరువాత మనం ఆచరించేటువంటి స్నానం ఏదైతే ఉందో ఆ స్నానంలో ఒక చిన్న మార్పు చేసుకుని ఏకాదశి నాడు మీరు గనక పాటించినట్లయితే భగవంతుడి కరుణాకటాక్షాలు మీకు శీఘ్రంగా అందుతాయి. ముఖ్యంగా వేపాకు, ఉప్పు, పసుపు అనేటువంటి ద్రవ్యాలు ఎప్పుడూ కూడా మనిషి ఆరోగ్యానికి, మానసిక సంతృప్తికి ఎంతో మేలు చేస్తాయి. సాధారణంగా కొన్ని పుణ్యతిథుల్లో మనం నదీ స్నానాన్ని ఆచరిస్తూ ఉంటాం. ఎవరికైతే నది దగ్గరగా ఉందో, సముద్ర తీర ప్రాంతం దగ్గరగా ఉందో వారు ఏకాదశి నాడు ఉదయాన్నే నదీ స్నానం లేదా సముద్ర స్నానం ఆచరించండి. అలా లేని వారు కొంతమంది గంగాజలాన్ని తెప్పించుకొని స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆచరిస్తూ ఉంటారు. అలా చేసేవారు కానీ, ఇంట్లో స్నానం ఆచరించుకునేవారు కానీ తాము స్నానం చేసేటువంటి నీటిలో మీ గుప్పెడు వేపాకుని, అలాగే కొంచెం ఉప్పుని, అలాగే కొంచెం పసుపుని కలిపి వాటిని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అలా వదిలేసి ఆ వేపాకులతో పాటుగానే స్నానం ఆచరిస్తే మీకు అది ఒక మంచి అభ్యంగన స్నానం అవుతుంది. ఇలా ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ మూడు పదార్థాలను కలుపుకొని ఏకాదశి నాడు స్నానం ఆచరించి ఆ తరువాత ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో, గుర్తుపెట్టుకోండి, 8 గంటల లోపే ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. అటువంటి వారి యొక్క జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. సంతానం కోసం ఎదురు చూసేవారికి, అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారికి, అలాగే మనస్పర్ధలతో వెడంవెడంగా ఉంటున్నటువంటి వ్యక్తులకి కానీ, ఏ సమస్య అయినా కానివ్వండి, మీరు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నప్పుడు ఆ భగవంతుణ్ణి పూర్తి నమ్మకంతో వేడుకోండి. స్వామి, నా ఈ ప్రస్తుత కష్టం నుంచి నన్ను బయటపడేయి, దీన్ని తట్టుకునే ధైర్యం నాకివ్వు, దీని నుంచి బయటపడే మార్గాన్ని నాకు చూపించు అని పూర్తి విశ్వాసంతో ఆ స్వామివారిని వేడుకోండి. తప్పక మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే ఈ ఏకాదశి నాడు మీరు చేసేటువంటి దాన ధర్మాలు కానీ, సేవాధార్మికత కార్యక్రమాలకి మీరు వెచ్చించే సమయము, డబ్బు కానీ మీకు మరింత మేలు చేస్తుందని గుర్తుపెట్టుకోండి. నీతి నిజాయితీలతో ముందుకు వెళ్ళండి. చేసే ప్రతి పనిలో నిజాయితీగా ఉండండి. ఎవరిని ఇబ్బంది పెట్టకండి. స్త్రీలను గౌరవించండి. సమయపాలనని పాటించండి. అనవసర విషయాల్లో తలదూర్చకండి. మీ స్థితికి స్తోమతికి తగ్గట్టుగా ఎప్పుడూ సహాయ సహకారాలు ఇతరులకి అందించటానికి ప్రయత్నించండి. శ్రీ మహావిష్ణువు కరుణా కటాక్షాలు మీ పట్ల మెండుగా ఉంటాయి. లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.